100 సంవత్సరాలు బ్రతికే మనిషికి 10 సంవత్సరాల వయసు వచ్చే వరకు చిన్నపిల్లోడు అంటున్నప్పుడు 4000 సంవత్సరాలు బ్రతికే వాటికి 400 సంవత్సరాలు వచ్చే వరకు చిన్నపిల్లలు అనడంలో తప్పులేదు కదా. ఒక ముసలి తోటమాలి ఆ దేశపు రాజుతో ఏం చెప్పాడంటే, ఇక్కడున్న చెట్లు 100 ఏళ్లకి పూర్తి హైట్కి పెరిగి అక్కడికి ఇంకో 100 ఏళ్ళకి పువ్వులు పూయడం స్టార్ట్ అయ్యి అక్కడ నుంచి మరో 1000 ఏళ్లకి కాయలు పళ్ళు ఇవ్వడం స్టార్ట్ చేస్తాయి అని. ఇదంతా విన్న రాజుకి ఒక్కసారిగా బుర్ర తిరిగి, ఏంటి ఈ ముసలోడికి బుర్రమైనా దొబ్బిందా? తాత నువ్వేమనుకోపోతే నిన్ను ఒక ప్రశ్న అడగకుండా ఉండలేకపోతున్నా. ఇంతకీ ఏంట ప్రశ్న? దానికి ఆ ముసలి తోటమాలి ఏం సమాధానమిచ్చాడు? అతనిచ్చిన ఆ సమాధానం ఆ రాజు జీవితాన్ని ఎలా మార్చింది? అది నీ జీవితాన్ని కూడా ఎలా మార్చబోతుంది? అసలు ఇదంతా కాదు, ఈ కథ నువ్వెందుకు వినాలి? ఒక రాజు తన రాజభవనానికి గుర్రం మీద వెళ్తూ అలా వెళ్తున్న దారిలో ఒక పెద్ద తోట దగ్గర ఆగాడు. అతనేం ఊరికే ఆగలేదు, దానికి ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. ఆ తోటలో పనిచేస్తున్న ఒక ముసలి తోటమాలిని చూస్తున్న ప్రతిసారి ఆ రాజు బుర్రలో ప్రతిరోజు ఒక ప్రశ్న మెదులుతూ ఉండేది. అదెలా అయినా సరే ఈరోజు అడిగేయాలి అనుకున్నాడు. ఆ ముసలి తోటమాలి వయస్సు ఖచ్చితంగా ఒక 100 ఏళ్ళు లేదా అంతకంటే ఎక్కువ ఆశ్చర్యపోనక్కర్లేదు. అతను చూడ్డానికి కూడా అలానే కనబడుతున్నాడు. అంత ముసలోడైనా సరే ప్రతిరోజు రోజు మొత్తం ఆ మొక్కల్ని సంరక్షిస్తూ, నీళ్లు పోస్తూ, కొత్త మొక్కలు నాటుతూ, కలుపు మొక్కల్ని తీస్తూ, ఇలా రోజంతా ఎంతటి ఎండున్నా సరే వాటి కోసం పనిచేస్తూనే ఉండేవాడు. అతను ఏ మొక్కలనైతే చెట్లుగా పెరగడం కోసం సంరక్షిస్తున్నాడో అవి పూర్తి ఎత్తుకి చెట్లుగా పెరగడానికి కనీసం 100 ఏళ్ళు పడుతుంది. ఎందుకంటే అవి ఏకంగా 4000 సంవత్సరాలు జీవించగలిగే చెట్లు. 100 ఏళ్ళు బ్రతికే మనిషికి 10 ఏళ్ళు వయసు వచ్చే వరకు చిన్నపిల్లోడు అంటున్నప్పుడు ఆ లెక్కన 4000 ఏళ్ళు బ్రతికే వాటికి 400 ఏళ్ళు వచ్చిన చిన్నపిల్లలే కదా. సో ఇక్కడున్న చెట్లు 100 ఏళ్లకి పూర్తి హైట్కి పెరిగి అక్కడికి ఇంకో 100 ఏళ్లకి పువ్వులు పూయడం స్టార్ట్ అయ్యి అక్కడ నుంచి మరో 1000 ఏళ్లకి కాయలు పళ్ళు ఇవ్వడం స్టార్ట్ చేస్తాయి అన్నాడు ఆ ముసలి తోటమాలి. ఇదంతా విన్న ఆ రాజుకి ఒక్కసారిగా బుర్ర తిరిగింది. అప్పుడు రాజు తనలో తను ఇలా అనుకున్నాడు, ఏంటి ఈ ముసలోడికి ఏమైనా బుర్ర ఏమైనా దొబ్బిందా? చూస్తే ఇప్పటికే ఒక 120 ఏళ్ళు నిండినట్టున్నాయి, పిచ్చా ఏంటి? ఈ ముసలోడు బ్రతికుండగా ఈ చెట్లకి కాసే కాయలు పండ్లు సంగతి పక్కన పెడితే కనీసం పూసే పువ్వులను కూడా చూడలేడు కదా. ఇదంతా తెలిసి కూడా ఆ ముసలోడు ఎందుకు ఇంత ఎండలో రోజంతా వీటి కోసం ఇంత కష్టపడుతున్నాడు అని రాజుకి ఇంకా క్యూరియాసిటీ పెరిగిపోయి ఇంకా ఆపుకోలేక ఆ రాజు అడిగేశాడు, తాత నేను రోజు చూస్తున్నాను నువ్వెంత కష్టపడుతూ ఉంటావో, కానీ నేను ఒక ప్రశ్న అడగకుండా ఉండలేకపోతున్నాను. అడిగాక నువ్వేమీ అనుకోవద్దు. అదేంటంటే, నువ్వు సంరక్షిస్తున్న ఈ మొక్కల నుండి వచ్చే ఒక్క పువ్వునైనా సరే నువ్వు బ్రతికుండగా చూడగలవా? ఆ ప్రశ్న విని ఆ ముసలి తోటమాలి చిన్నగా నవ్వుతూ ఏమన్నాడంటే, అవును, మీరు అడిగిన ప్రశ్న సరైనదే రాజా. నేను బ్రతికుండగా వీటి పువ్వుల్ని గాని వీటికి కాసే పళ్ళని గాని చూడలేను. కానీ ఒక్కసారి అటువైపు చూడండి. దూరంగా నేను నివసించే గుడిసె వెనకతల పొడుగ్గా దట్టంగా ఎన్నో వేల సంవత్సరాల నుండి ఉన్న చెట్లు కనబడుతున్నాయి కదా, అవి ఈ చెట్లే. అవే నాకు పువ్వుల్ని పండ్లని ఇస్తున్నాయి. నాకే కాదు, ఎంతో మంది కుటుంబాలు వాటి నుండి వచ్చే పువ్వుల్ని పళ్ళని అమ్ముకుంటూనే బ్రతుకుతున్నారు ఇక్కడ అన్నాడు. అది విన్న రాజుకి ముందు ప్రశ్న కంటే కన్ఫ్యూజ్ చేసి ఇంకో ప్రశ్న మెదిలింది. అదేంటంటే, అదంతా సరే తాత, మంచి విషయమే, కానీ నాకింకా అర్థం కాని విషయం ఏంటంటే, మరక్కడ అన్ని లక్షల చెట్లు ఉంటే వాటి నుండి మీకు పువ్వులు పళ్ళు కూడా వస్తుంటే మరి మీరెందుకు ఇక్కడ మళ్ళీ నాటుతున్నారు అని ఇంకా కుతూహలంగా అడిగాడు. ఆ ప్రశ్న వినిన వెంటనే ఆ తాత కళ్ళల్లో ఒక్కసారిగా నీళ్లు తిరిగి కొంచెంసేపు నిశ్శబ్దంగా ఉండిపోయాడు. ఎందుకంటే ఈ ప్రశ్న అడుగుతున్నది ఎవడో రోడ్డు మీద పోయే ఆవర కాదు, ఎంతో విద్యని అభ్యసించి సంస్కారం అలవరుచుకున్న ఆ దేశపు రాజు. ఆ రాజు కూడా ఇలాంటి ప్రశ్న అడుగుతాడు అని అనుకోలేదు ఆ తాత. సో ఆ ప్రశ్న విని ఏమన్నాడంటే, నా తల్లిదండ్రులు, వాళ్ళ తల్లిదండ్రులు, అలా వాళ్ళ తాత ముత్తాతలు కూడా ఇలానే అనుకుని ఉండుంటే, అంటే మేము బ్రతికుండగా ఎలాగూ ఈ చెట్ల నుండి వచ్చే పువ్వుల్ని కానీ పళ్ళని కానీ చూడలేము, ఆస్వాదించలేము, వీటి నుండి మనకి నయా పైసా కూడా ఉపయోగం ఉండదు అని అనుకుని ఉండుంటే ఇప్పుడు అక్కడ ఆ చెట్లు ఉండేవా రాజా? ఇప్పుడు ఇన్ని వేల కుటుంబాలు వాటి వల్ల బ్రతుకుతున్నామంటే ఎన్నో వేల సంవత్సరాల క్రితం నుండి కేవలం తమ స్వార్థం కోసమని కాకుండా అప్పుడు ఆ మొక్కలు వాళ్ళు నాటారు కాబట్టి ఇప్పుడు అవి మనకి ఉపయోగపడుతున్నాయి. సో మీరు అనుకుంటున్నట్టు నేను ఈ చెట్ల కోసం ఇదంతా చేయట్లేదు. నా పూర్వీకులు మా కోసం ఇంత చేసినప్పుడు వాళ్ళు నేర్పించిన ఆ సంస్కారంతో భవిష్యత్తులో ఎన్నో వేల సంవత్సరాల వరకు ఈ భూమి మీద పుట్టబోయే పిల్లల కోసం, కేవలం మనుషులే కాదు ఎన్నో రకాల ప్రాణుల కోసం ఈ మాత్రం చేయలేనా? నా తాత ముత్తాతలకి నేనెవరో కూడా తెలీదు. అసలు వాళ్ళప్పుడు నాటిన మొక్కల వల్ల ఎవరికి ఉపయోగం జరుగుతుందో కూడా వాళ్ళకి తెలియదు. అది తమ పిల్లలకా, లేకపోతే ఇంకొకరి పిల్లలకా, లేకపోతే ఎన్నో జంతువులుగా, అసలు వాళ్ళకి ఏమీ తెలియదు. కానీ ఎవరికో ఉపయోగం మాత్రం జరుగుతుందని మాత్రమే తెలుసు. అది వాళ్ళకి ఆనందం కలిగించింది. అంటే నేను చచ్చిపోయాక పుట్టబోయే ఎంతో మందికి ఉపయోగపడుతుంది అని తమలో కలిగిన ఆలోచన వల్ల తమకి ఆనందం కలిగింది. అందుకే వాళ్ళు ఆనందంతో ఎంతో ఓపికతో చేశారు పని. మరి నేను వాళ్ళకంటే మూర్ఖుడినా? వాళ్ళకంటే కొంచెమైనా బెటర్గా ఉండాలి కదా. సో నేను కూడా నా పూర్వీకులు చేసిన దానికి కృతజ్ఞతగా నా భవిష్యత్తులో రాబోయే వారి కోసమే ఇది చేస్తున్నా. ఇందులో అంతకంటే ఏమీ లేదు.
ఆ రాజు తన జీవిత చరిత్రలో తమ మధ్య జరిగిన ఈ సంభాషణ గురించి ప్రత్యేకంగా రాసుకున్నాడు. ఆ ముసలి తోటమాలి తనకున్న అపారమైన సహనంతో, తనకి తమ పూర్వీకులపై ఉన్న అనిర్వచనీయమైన ప్రేమతో, భవిష్యత్తు తరాల కోసం తను తీసుకుంటున్న బాధ్యత నన్ను విపరీతంగా కదిలించి వేశాయని. నేను పేరుకు రాజైనా సరే, ఎన్నో విద్యల్ని అభ్యసించినా సరే, ఆ ముసలి తోటమాలికి ఉన్న కనీస ఇంగిత జ్ఞానం నాకు లేకుండా పోయాయి. సో చదువుకున్న ప్రతి ఒక్కడు విద్యావంతుడు అవ్వాల్సిన అవసరం లేదు అని రాశాడు. ఈ కథ నుండి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనం లైఫ్లో చేస్తున్న ఏ పనైనా సరే అది నేను బ్రతికుండగా రిజల్ట్ వస్తేనే చేస్తాను, అది నాకు నా కుటుంబానికి మాత్రమే బెనిఫిట్ ఇస్తే చేస్తాను అని మరీ అంత స్వార్థంతో చేయొద్దు. ఎందుకంటే అలా మన పూర్వీకులు కూడా అనుకుని ఉండుంటే మనం అసలు ఇప్పుడు బ్రతికుండే వాళ్ళమా? మీరు చదువుతున్న చదువులు కానీ, చేస్తున్న ప్రొఫెషన్లు కానీ జస్ట్ మీ పొట్ట నింపుకోవడం కోసమో ఏదో బ్రతుకు తెరువు కోసమో మాత్రమే కాకూడదు. నేను కేవలం మొక్కల గురించి మాత్రమే అనట్లేదు. ఇప్పుడు మీ చేతిలో ఉన్న ఫోన్ అయినా సరే, యూజ్ చేస్తున్న ఇంటర్నెట్ అయినా సరే, కంప్యూటర్స్ అయినా, వెహికల్స్ అయినా, ఇవన్నీ కూడా ఇన్వెంట్ చేసిన వాళ్ళు ఇన్వెంట్ చేయడానికి వాళ్ళ విజన్ జస్ట్ వాళ్ళ స్వార్థం కోసం మాత్రమే కాదు అనేది గుర్తుంచుకోండి. మీరు ఎంతవరకు ఈ పాడ్కాస్ట్ విన్నారంటే మీకు ఇది నచ్చిందనే కదా అర్థం. సో నచ్చితే లైక్ చేసి ఉపయోగపడే వాళ్ళకి షేర్ చేయండి. దీనిపై మీరేమనుకుంటున్నారో అవి చిన్నవైనా సరే కామెంట్ బాక్స్లో రాయండి. అండ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ఇలాంటి కంటెంట్స్ ఇంకా ఎన్నో తేవచ్చు అని నాకు కూడా ఇన్స్పైర్ చేసేవారు అవుతారు. నెక్స్ట్ పాడ్కాస్ట్లో మళ్ళీ కలుద్దాం.